టిడిపి జాతీయ ప్రధాన కార్యదర్శి Beeda Ravichandra ఆయన స్వగ్రామంలో కుటుంబ సమేతంగా సంక్రాంతి సంబరాలు జరుపుకున్నారు. నెల్లూరు జిల్లా అల్లూరు మండలం ఇస్కపల్లిలోని ఆయన నివాసంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని వేలాది మంది అభిమానులు, నాయకులు, కార్యకర్తలు ఆయనను కలుసుకుని శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి పర్వదినాన ఎవరైనా తమ స్వగ్రామానికి తరలివచ్చి పండుగను జరుపుకోవడం ఆనవాయితీగా వచ్చే ఆచారమైనప్పటికీ జాతీయ ప్రధాన కార్యదర్శి కావడంతో ప్రత్యేకతను సంతరించుకుంది. ఇస్కపల్లిలో జరిగిన అనేక పోటీలలో గెలుపొందిన విజేతలకు ఆయనతో పాటు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు కలిసి బహుమతులను అందజేశారు. వారి ముంగిళ్లలో మత్స్యకార మహిళలు గొబ్బెమ్మల ఆడి వారిని అల్లరించారు. ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా కమిటీ ఉపాధ్యక్షుడు Beeda Giridhar పాల్గొని ప్రత్యేక కార్యక్రమాలను చేపట్టారు.
సరే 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 సరే. పెట్టు, తీసుకో.
వాళ్ళే చేస్తున్నారు లేవా తర్వాత. సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ ఈ యొక్క సంక్రాంతి పండుగ సంతోషంగా ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి పల్లెకు సంక్రాంతి శోభ కనిపించాలి, ఆరు నెలల కాలంలో సంక్రాంతికి వచ్చే ప్రతి కుటుంబ సభ్యుడికి రోడ్లు నరకప్రాయంగా ఉన్నాయి, వాటన్నిటిని సుందరంగా తీర్చిదిద్దాలనేటువంటి ఆదేశాలు ఇవ్వడం, అదేవిధంగా పల్లెల్లో, గ్రామాల్లో రోడ్లు, భవనాలు, ప్రతి పల్లెకి ఏదో ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడంతో ఆనందోత్సవాలతో ఈ యొక్క సంక్రాంతి పండుగ నిర్వహించుకుంటున్నారు. అందరూ కూడా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ రాష్ట్రం పేదరికం లేని సమాజంగా తీర్చిదిద్దాలనేటువంటి ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు అనుగుణంగా అందరూ సహకరించాలని ఈ శుభ సందర్భంగా అందరిని కోరుకుంటూ ఈ యొక్క ప్రభుత్వానికి కూడా దీవెనలు అందించాలని ప్రజల్ని కోరుతున్నాం.